ఉదయం నుండి దాదాపు ఆరు గంటలు మనము మహబూబ్నగర్ జిల్లా వెనుకబాటుతనం గురించి భిన్న కోణాల నుంచి విశ్లేషించడము, భిన్న రంగాల నుంచి వచ్చిన వాళ్ళ చేత మాట్లాడించడము, ప్రత్యేకంగా ఉదయం చెప్పినట్లుగా ఈ సదస్సు హైదరాబాద్లో నిర్వహించడానికి కాస్త అందరికీ ముఖ్యంగా మాట్లాడడానికి వచ్చే స్పీకర్స్కి కాస్త వెసులుబాటుగా ఉంటుందని మనము ఇది మహబూబ్నగర్లో జరపవలసిన చర్చ హైదరాబాద్లో జరుపుతున్నాం. అంతిమంగా ఏ ప్రాంతానికైనా ఏ సమస్యకైనా పరిష్కారము రాజకీయాలే అనేవి ఉదయం నుండి మనం మాట్లాడుతున్నాం. సమాజము రాజకీయాల్ని కనుక్కోవడమే. రాజకీయాలు అనేవి నా దృష్టిలో greatest invention of human being. మానవ సమాజము కనుక్కున్నటువంటి అద్భుతమైనటువంటి ఒక ఏదైతే ప్రయోగం ఉందో అది రాజకీయాలు. మేము రాజకీయాల గురించి, రాజకీయాల డెఫినేషన్ గురించి క్లాస్ రూమ్లో చెప్పేప్పుడు ఒక సమస్య వ్యక్తిగతంగా కుటుంబ పరంగా మనిషి పరిష్కరించుకోలేనప్పుడు మనిషి సమిష్టిగా ఆ సమస్య పరిష్కరించడమే రాజకీయాలు. అంటే రాజకీయాలంటే సమస్యల పరిష్కారము తెలిసిన వాళ్ళు, పరిష్కార ప్రక్రియలో ఉన్నటువంటి వాళ్ళు రాజకీయాల్లో ఉంటారు. ఏ రాజకీయాలైతే సామాజిక సమస్యలను పరిష్కరించాలో ఆ రాజకీయాలే సమస్యాత్మక అయినప్పుడు ఒక నాగరికత సంక్షోభంలో పడిపోతుంది. అంటే రా పరిష్కరించవలసిన వాళ్ళు వాళ్ళే సమస్య అయినప్పుడు అప్పుడు సమాజము ఒక తీవ్ర సంక్షోభంలో పడిపోతుంది. అలాంటి సందర్భంలోనే మనము ఈ పౌర సమాజము అనేటువంటి భావన, పౌర సమాజము నిరంతరంగా కాస్త చైతన్యవంతమవుతూ రాజకీయాలని కరెక్ట్ చేయవలసిన బాధ్యత సమాజం మీద, పౌర సమాజం మీద ఉంటుంది అనేటువంటిది ఒక కొత్త భావనగా అనుభవం నుంచి వచ్చినటువంటి ఏంటంటే రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా సమాజం నుంచి ఉండే ఒత్తిడి, సమాజం నుంచి వచ్చే చైతన్యం దాని ద్వారానే చేస్తారు. రాఘవాచారి నిరంతరంగా ఆ జిల్లాలో రాజకీయ నాయకులు కాస్త మాట్లాడతారు, ఈ జిల్లాలో తమ జిల్లా గురించి పోరాటం చేస్తారు. మహబూబ్నగర్ జిల్లా రాజకీయంగా చాలా వెనుకబడి ఉంది అనేటువంటిది మనం ఉదయం నుంచి ఆ సూత్రీకరణ చేస్తూనే ఉన్నాం. మహబూబ్నగర్ నుంచి ఫలానా నాయకుడు అతను జిల్లా గురించి నిరంతరంగా ఆరాటపడి తన కాలాన్నంతా, తన ఐదే ఐదేళ్ల కాలం కూడా నిరంతరంగా ఆ సమస్య కొరకే ప్రయత్నం చేశాడు అని మొత్తం మహబూబ్నగర్ జిల్లా గౌరవించేటువంటి రాజకీయ నాయకుని సృష్టించకపోవడం అనేది కూడా అది ఒక రకంగా అది రాజకీయ సంస్కృతి, రాజకీయ స్వభావం అలా మారింది. నేను ఒకసారి బాపట్ల జిల్లాలో ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చర్ ఇవ్వడానికి పోతే ఉదయమే మాకు ట్రైన్ ఉంటే బాపట్ల ఎమ్మెల్యే గారు నన్ను డ్రాప్ చేయడానికి రే రైల్వే స్టేషన్కి వచ్చారు. ఆ కారులో ప్రయాణం చెప్తున్నప్పుడు ఆయన చెప్పాడంటే, సార్ నేను మా నాన్నగారు ఎమ్మెల్యే ఉండేవారు, నేను ఎమ్మెల్యే, మేము గౌరవం గర్వంగా చెప్పుకునంటే బాపట్లలో హండ్రెడ్ పర్సెంట్ ఇరిగేషన్, వంద శాతం ఇరిగేషన్. నేను మా నాయన గా గర్వంగా మేము సమాజం చెప్పనంటే నీళ్ళని సంపూర్ణంగా మేము సాధించాము. రాఘవాచారి చెప్పండి, ఎవరైనా ఈ నీళ్ల సమస్య గురించి పట్టించుకొని, పాగపుల్లారెడ్డి గారు మహబూబ్నగర్లో నీళ్ల గురించి కొంత పోరాటం చేశారు. అయితే ఈ విశాలాంధ్ర వాళ్ళు ఒక వాళ్ళ పత్రిక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు అయిన సందర్భంలో ఒక సభ పెట్టారు. నేను, రాఘవాచారి, పాగపుల్లారెడ్డి గారు కూడా వచ్చారు. పాపుల్లారెడ్డి గారు నీళ్ళ గురించి మాట్లాడారు. బస్సుల టైం అయిపోయింది, మాకు బస్సు లేదు కనుక పాగపుల్లారెడ్డి గారు మాకు లిఫ్ట్ ఇచ్చారు. ఆ లిఫ్ట్లో హరగోపాల్ గారు మన నీళ్ళ గురించి మాట్లాడండి, కృష్ణాలో నీళ్ళు ఎక్కడ ఉన్నాయండి అని అన్నాడు. అంటే చాలా ఆశ్చర్యం, నీళ్ళ కొరకు కొట్లాడినటువంటి వాడు సరే సభలో మాట్లాడినా కారులో కూర్చున్న తర్వాత నీళ్ళు ఎక్కడున్నాయండి కృష్ణానదిలో అనే మాట అన్నాడంటే ఇంకా అది సాధ్యం కాదని ఆయన అనుకున్నాడు. రాఘవాచారి మాత్రం అలసిపోకుండా గత మూడు నాలుగు దశాబ్దాలుగా ఎప్పుడు మాట్లాడినా, టెలిఫోన్లో మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా నీళ్లను కేంద్రంగా చేసుకొని మహబూబ్నగర్ వెనుకబాటుతనం గురించి నిరంతరంగా అలసిపోకుండా ఆయన మాట్లాడుతున్నాడు, ఆగ్రహంగా కూడా మాట్లాడుతున్నాడు. ఆ ఆగ్రహం కూడా ఒక రకంగా మహబూబ్నగర్ జిల్లా వెనుకబాటుతనము లేదా మహబూబ్నగర్ జిల్లా ప్రజల వేదన నుంచి వచ్చినటువంటి ఆగ్రహం కనుకనే సరే ఈ సెషన్ మొదటి నుంచి మనము ఏ సమస్యలు అయితే చర్చించామో, సరే రాజకీయ పార్టీలు కూడా చారి చెప్పినట్లు రాజకీయ పార్టీలు ఇంకా సమాజం పట్ల స్పందించే రాజకీయ పార్టీలు, ఇంకా ఆలోచించే పార్టీలు, వాళ్ళని మనం వాళ్ళ పిలిచాం. దాంట్లో ప్రత్యేకంగా కోదండరామ్ గారి విషయంలో ఆయనకు రెండు ఉన్నాయి. ఒకటి పౌర సమాజము అసలు సృష్టించిన రాజకీయ నాయకుడు, ఆయన ఆయన రాజకీయాల్లో లేడు, పౌర సమాజ అవసరం కొరకని ఒక దశలో ఆయన రాజకీయాల్లో సామ ఒక పెద్ద ఉద్యమం నుంచి ఆయన రాజకీయాలకు వచ్చారు.
జయశంకర్ గారు కూడా ఒక విద్యారంగంలో ఉన్నటువంటి ఒక వైస్ ఛాన్సలరు, ఆయన తెలంగాణ ఉద్యమంలో అవి రాజకీయాలు, తెలంగాణ ఉద్యమం అవి పాజిటివ్ రాజకీయాలు అనుకున్నట్టే ఉద్యమం కనీసం ఓ ప్రాంతం కొరకు కొట్టింది. సరే, సిపిఐ సిపిఎల్ పార్టీలు ఇప్పటికైనా ఎప్పుడు వాళ్ళు నిరంతరంగా ప్రజల సమస్యల గురించి పట్టించుకుంటారు, కాస్త నిజాయితీ కలిగిన పార్టీలని వాళ్లకు దేశవ్యాప్తంగా కొంత కాకుండా కొంత మిగతా పార్టీలతో పోలిస్తే. ఎలాగో మల్లారెడ్డి గారు ఉన్నారు, మిగతా మిత్రులు ఉన్నారు. సోషలిజం అనే పదాన్ని రాజ్యాంగంలో తీసేయాలి అని చర్చ జరుగుతున్న సందర్భంలో డెమోక్రటిక్ సోషలిస్ట్ ఫర్ అమెరికా అనేటువంటి ఒక పార్టీ, మమ్దాని అనే అతను న్యూయార్క్లో మేయర్గా గెలుస్తున్నాడు. ట్రంప్ చాలా వాడు is a lunatic అన్నాడు, is a communist అన్నాడు, తిడుతున్నాడు మమ్దానీని. మమ్దాని అంటుంది ఏంటంటే, నా న్యూయార్క్లో ఉండేటువంటి ప్రజల జీవితం బాగుపడడం కొరకని కొంత ట్యాక్స్ పెంచి, క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ పెంచి మేము న్యూయార్క్ ప్రజల జీవితాన్ని మెరుగుపరుస్తాం. ఆ మెరుగుపరుస్తాం అనడానికి ఆయన సోషలిస్ట్ అని కూడా పెట్టుకున్నారు, డెమోక్రటిక్ సోషలిస్ట్ ఫర్ అమెరికా అనేటువంటి ఒక పార్టీ. కనుక సోషలిజం అనేది అది అవుట్డేటెడా లేకపోతే అది పనికిరాదా అని మీరు ఏం మాట్లాడినా మనుషులందరికీ న్యాయం జరగాలి, మనుషులంతా మనుషులుగా జీవించాలి అని ఒక ఫిలాసఫీ, ఒక తాత్వ తాత్విక చింతన, అది నిరంతరంగా బహుశా మానవ సమాజం మరింత మానవీయంగా మారేదాకా భావజాలం ఉంటుంది. కనుక ఆ భావజాలానికి స్థూలీకరణ అంటే స్థూలంగా అంగీకరించినటువంటి రాజకీయ పార్టీని మనం పిలిచాం, ఉద్యమాలు ఉన్న వాళ్ళని పిలిచాం.